Friends, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. వాలంటీర్లకి షాక్ ఇచ్చిన టీడీపీ ప్రభుత్వం. వాలంటీర్లకి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక నుంచి వాలంటీర్లకి ఇవన్నీ అయితే కట్ చేయబోతుంది టీడీపీ ప్రభుత్వం. అదేంటి వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ప్రస్తుతం ఏపీలో అయితే వాలంటీర్ల విషయంలో చాలా చర్చలు అయితే జరుగుతున్నాయండి. వాటికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. అప్డేట్ ఏంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ మనం కనుక చూసినట్లయితే, ఇప్పుడు వరకు ప్రస్తుతం మన ఏపీలో వాలంటీర్లకు పేపర్ కొనుగోలు కోసం ఇచ్చే అలవెన్స్ అంటే ప్రతి నెల రెండు వందల రూపాయలు అయితే ఇస్తుంది ఏపీ ప్రభుత్వం. దాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దినపత్రిక అలవెన్స్ అంటే న్యూస్ పేపర్ అలవెన్స్ కోసం చెల్లింపులు జరపవద్దని అధికారులను ఆదేశించింది టీడీపీ ప్రభుత్వం. తక్షణమే ఈ ఆదేశాలు అమల్లోకి వస్తాయని తెలియజేసింది. ఈ యొక్క పేపర్ కొనుగోలుకు గత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను రద్దు చేస్తూ తాజాగా జీవోనైతే జారీ చేసింది. ఈ యొక్క ఈ యొక్క జూలై నెలలో ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వారందరికీ ఈ యొక్క అలవెన్స్ అయితే రద్దు కాబోతుంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.